సార్ సార్ మాది పార్వతీపురం మన్యం జిల్లా మా మేనకోడలు లలిత సార్ లలిత మా చాలా పేద కుటుంబం సార్ తన గోల్ ఏమో డాక్టర్ సార్ బట్ మేము ఆ స్థా మాక మనకంత స్తోమత లేదు మన మేము సజెషన్స్ అని చెప్తే తను రెండు రోజులు మాతో మాట్లాడడం మానేసింది సార్ అల్లికి ప్రభుత్వం ప్రభుత్వం తరఫున సహాయ సహకారాలు అందించి తన ఫర్దర్ స్టడీకి సాయ సహకారాలు అందించాలని కోరుతున్నాను సార్ నేను కూడా డిఎస్ఈ యాస్పిరెంట్ సార్ వెయిటింగ్ సార్ డిఎస్సి రాజకీయంగా నేను చేయాల్సినంత చేశాను ఈరోజు వచ్చేటప్పుడు మాట్లాడే సార్తో విజయ్ సార్తో మేము మాట్లాడాము డేట్స్ త్వరలో వస్తుంది అంటే ఇంకొక ఐదు ఐదు రోజులు రోజులు నోటిఫికేషన్ పాపకొచ్చే ముందర డిఎస్సి డిఎస్సి విషయంలో చెప్పాల్సిన అవసరం ఉంది డిఎస్సి యాక్చువల్గా క్యాలెండర్ పెట్టుకుని నిర్వహించాలని నిర్ణయం తీసుకున్నాం దాంట్లో భాగంగా టెట్ ఎగ్జామ్స్ కూడా నిర్వహించాం అదైన తర్వాత ఏబిసి క్లాసిఫికేషన్ వర్గీకరణ విషయం ఆ కోర్టులో వచ్చిన తర్వాత అది ప్రక్రియ పూర్తయిందా చేయాలని ఒక నిర్ణయం తీసుకుంటాం జరిగింది దానివల్ల డిలే అయింది తప్ప ప్రభుత్వానికి డిఎస్సి నిర్వహించాల్సిన ఉంది ఐదు రోజుల్లో నోటిఫికేషన్ ఇచ్చే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుంది ఈ రోజు రిపోర్ట్ కూడా ఎస్సీ కమిషన్ నుంచి తిరిగి వచ్చింది ఈ క్యాబినెట్ ఆమోదం తెలిపింది ఈ రెండు రోజులు ఆర్డినెన్స్ ఇచ్చి మేము ముందర తీసుకెళ్తాం ఒక్క మీరేమనుకో ముందర పాపకు మైక్ ఇస్తాం మళ్ళీ మీకు ఇస్తాను అన్న పాప

అంటే నాలాంటి పేదవాళ్ళందరూ నేను ఒక డాక్టర్ని అయ్యి నాలాంటి పేదవాళ్ళందరికీ సేవ చేసి ఉచితంగా వైద్యాన్ని అందించాలని కోరిక సార్ చిన్న సో ఇప్పుడు నీట్ కోచింగ్ అందజేయాలి నీట్ కోచింగ్ కి సపోర్ట్ చేయాలి అంతే కదా సపోర్ట్ చేయాలి హండ్రెడ్ పర్సెంట్ మిమ్మల్ని సపోర్ట్ చేసే బాధ్యత మేము తీసుకుంటాం ఇక్కడ ఇంకా కొంతమంది ఉన్నారు నీట్ ట్రాన్స్ఫర్ సో మీ మధ్యలోనే మంచి పోటీ ఉంటుంది అనుకుంటా ఇప్పుడు మిమ్మల్ని అందరూ ఒక స్పెషల్ బ్యాచ్ తయారు చేయొచ్చు నీట్ కోచింగ్కి డూ దట్ అమ్మా సపోర్ట్ చేసే బ్యాచ్ తీసుకుంటాం మేమందరం కూడా ఒకసారి మిగతా ఐఎస్ఎల్ తో అదేవిధంగా రాజకీయ నాయకులతో మేము మాట్లాడి ఒక మాట చెప్పాలంటే పీ ఫోర్ కింద బాబు గారు కూడా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కోరేది కేవలం డబ్బులు ఇస్తాం కాదు సమాజం మాకు చాలా చేసింది మేమిప్పుడు సమాజానికి చేయాలి సో ఆ కుటుంబాన్ని వ్యక్తుల్ని నర్చర్ చేయాలి వాళ్ళ ఆస్పిరేషన్స్ అర్థం చేసుకోవాలి వాళ్ళని గైడ్ చేయాలనేదే ఈ పీ ఫోర్ విధానం అది బాబు గారు ఈరోజు కూడా కేబినెట్ మీటింగ్ లో మమ్మల్ని అందరినీ వాయించారు అభివృద్ధి కార్యక్రమాలు ఎటుకో జరుగుతాయి పెట్టుబడులు వస్తాయి కానీ అన్ని అనుసంధానం చేసి శాశ్వతంగా పేదరికం నుంచి బయటికి రావాలి రావాలంటే అది ఏం చేయాలి గైడెన్స్ కావాలి అది చాలా కీలకమైంది ఇప్పుడు మా ఫ్యామిలీలో స్టాన్ఫర్డ్ ఎంబీఏకి వెళ్ళిన మొదటి వ్యక్తిని నేను నా తర్వాత నాకు అర్థమైంది ఓహో ఇది ఎట్లా క్రాక్ చేయాలి స్టాన్ఫోర్డ్ ఎట్లా అప్లై చేస్తే అవుతుంది నాకు అర్థమైంది నాకు ఎక్స్పోజర్ వచ్చింది బ్రమ్ని వెళ్ళింది దాని తర్వాత భరత్ వెళ్ళాడు సో అదేంటంటే ఎక్స్పోజర్ సో నాకు కూడా ఇప్పుడు పది మంది చానా నేను అప్లై చేయాలనుకుంటున్నాను నేను గైడ్ చేయగలుగుతున్నా అది పీ ఫోర్ విధానం సో సపోర్ట్ చేసే బాధ్యత మేము తీసుకుంటాం థ్యాంక్ యూ